తాను కొడాలి నాని పార్టీ మారుతున్నామని జరుగుతున్న ప్రచారం పూర్తిగా అవాస్తవమని గన్నవరం MLA Vallabhaneni Vamsi అన్నారు. అవన్నీ ప్రతిపక్షాల ఆరోపణలేనని ఆయన చెప్పారు. విరాళాలు, నిధుల కోసమే ముందస్తు ఎన్నికలంటూ టీడీపీ ప్రచారాలు చేస్తోందని విమర్శించారు. అటు జగన్ రివ్యూ మీట్కు గైర్హాజరు కావడంపై వంశీ స్పందించారు. తాను ఐఎస్బీలో పరీక్షలు రాస్తున్నందున మీటింగ్కు వెళ్లలేదని స్పష్టం చేశారు. వైసీపీ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారంటూ టీడీపీ మైండ్ గేమ్ ఆడుతుందని పేర్కొన్నారు. గెలుపోటంలో నిర్ణయించేది ప్రజలు, ఎమ్మెల్యేలు కాదన్నారు. నారా లోకేష్ చేస్తున్న పాదయాత్ర దేనికి పనికిరాదంటూ వంశీ విమర్శలు గుప్పించారు.
1 వీక్ 10 డేస్లో కోర్స్ అయిపోతుంది. ఆ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండటం మూలాన నేను అటెండ్ కాలేకపోయాను తప్పితే సామాజిక మాధ్యమాల్లోనో పేపర్లోనో తెలుగుదేశం వాళ్ళు ప్రచారం చేస్తున్నట్టు నేను కొడాలి నాని గారు అసంతృప్తితో ఉన్నాను అని ఇవన్నీ కూడా వాళ్ళ మెరుపు కలలు, ఇవి ఎప్పటికీ తీరవు. వాళ్ళు మామూలుగా కలగంటూ ఉంటారు.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేము 4 గెలిచాము, రేపు మామూలు ఎన్నికల్లో కూడా గెలుస్తాం అనుకుంటున్నాను.
ఇప్పుడు ప్రత్యక్ష ఎన్నికలకి పరోక్ష ఎన్నికలకి ఒక తేడా ఉంటుంది.
కొంచెం పైకి పట్టుకో,
శాసనసభకు లోక్సభకు అయితే ప్రత్యక్ష ఎన్నిక, రాజ్యసభకు శాసనమండలికి అయితే పరోక్ష ఎన్నిక. గతంలో కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో నోటు ఓటు కేసులో స్టీఫెన్స్ అనే ఆయన డబ్బులు పోయి ఏ రకంగా దొరికి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం మారి రాజధానిని వదిలేసి 2024 వచ్చే సంవత్సరం వరకు పార్లమెంటు ప్రతిపాదించినటువంటి ఉమ్మడి రాజధానిని వదిలేసి ఏ రకంగా పారిపోయి వచ్చారో చూసాం.
కొంచెం పైకి పట్టుకో.
ఆయనకి పరోక్ష ఎన్నికల్లో ఓట్లు కొనటమో లేకపోతే ఓటుకు నోటు కేసు ఇవన్నీ కూడా సర్వసాధారణం. ఆ సీటు తెలుగుదేశం గెలుస్తుందనేది అందరూ ఎక్స్పెక్ట్ చేసింది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ, రాజకీయ పార్టీ సంతృప్తి పరచలేనిది, ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ అవసాన దశలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ రకంగా ఈ నలుగురిని ఈ వాళ్ళ కోరికలు ఏం తీర్చాడు, వాళ్ళకి ఏ రకంగా సంతృప్తి పరిచాడు అనేది మనం ఎవరు ఆలోచించినా కూడా ఊరికే అర్థమైపోతుంది ఆర్థిక ప్రయోజనాలే అనేది. త్వరలోనే ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. 1 వీక్ 10.